ఓం శాంతి. నాది ఒక చిన్న అనుభవం మీతో పంచుకుంటాను. ముందు నా పరిచయము. శరీరం పేరు సత్యభాయ్. వర్తమాన సమయంలో భారత సైన్యంలో సేవలు అందిస్తున్నాను. Colonel పదవిలో ఉన్నాను. ఇప్పుడు పితోరాగఢ్ ఉత్తరాఖండ్లో ఉన్నాను. నేను పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఈ జ్ఞానంలో వచ్చాను. లక్నో నుంచి జ్ఞానం తీసుకున్నాను. లక్నో నుంచి ఆర్మీ ఆఫీసర్ అయ్యాను. ఆర్మీలో కూడా ముప్పై మూడు సంవత్సరాలు పూర్తి అయ్యాయి. ఇప్పుడు మీకు ఒక అనుభవం కాశ్మీర్లో వినిపిస్తాను. మాకు ఒక సమాచారం వచ్చింది, మిలిటెంట్లది. మిలిటెంట్లు పట్టుకోవడం పూర్తి ప్రయత్నంలో బాబా యొక్క జ్ఞానము ప్రాక్టికల్ రూపంలో ఎలా ఉపయోగపడిందంటే, ఆ మిలిటెంట్ మంచివాడుగా అయ్యాడు, పరివారం కూడా బాగుపడ్డారు. ఈ రోజు వరకు వారు ఈశ్వరీయ పరివారానికి శుభచింతకులుగా ఉన్నారు, పరివారం అంతా కూడా. ఒకరోజు రాత్రి దగ్గర దగ్గర తొమ్మిది గంటలకి మాకు సమాచారం అందింది. డాల్ లేక్ అని కాశ్మీర్లో ఉంది, మీరందరూ చూసే ఉంటారు. చాలా అందమైన లేకు, ఐదు కిలోమీటర్ల విస్తీర్ణంలో ఉంది. దానిలో దగ్గర దగ్గర వెయ్యి హౌస్ బోట్స్లు ఉన్నాయి. హౌస్ బోట్స్ ఒక విధంగా హోటల్, అందులో మూడు నాలుగు గదులు ఉంటాయి. చాలా అందంగా తయారు చేసి ఉంటుంది, ఎందుకంటే అక్రూట్ చెక్కతో చేసి ఉంటుంది. అందులో ఒక గెస్ట్ రూమ్ చాలా సుందరంగా అలంకరిస్తారు. ఒకరోజు కిరాయి దగ్గర దగ్గర పదివేల రూపాయలు ఉంటుంది. అంతకంటే ఎక్కువ ఉంటుంది కానీ తక్కువ ఉండదు. అన్ని గదులలో అటాచ్ టాయిలెట్ ఉంటుంది. వేరేగా డైనింగ్ హాల్ ఉంటుంది. చాలా అందంగా ఉంటుంది. చాలా బాగా అలంకరించి పెడతారు. నీటి మధ్యలో ఆ బోట్ తిరుగుతూ ఉంటుంది. మీరు ఎప్పుడైనా వెళితే ఆ బోట్లో ఉండండి. ఎలాంటి ఫీలింగ్ ఉంటుందంటే నేను లేక్లోనే ఉన్నాను అని. ఎందుకంటే అది ఉంటుంది లేక్ మధ్యలో. డాల్ లేక్లో వెయ్యి హౌస్ బోట్స్ ఉంటాయి. ఈ రోజులలో అవి బాగా పెద్ద యాత్రికులు ఆకర్షణీయంగా ఉంది. మంచి బిజినెస్ అట్రాక్షన్ కూడా. మాకు ఒక సమాచారం అందింది, అక్కడి ఒక సీ కింగ్ అన్న హౌస్ బోట్లో మిలిటెంట్ ఉన్నాడని. మేము వెంటనే చేరుకున్నాము డాల్ లేక్కే. అక్కడ మాకు ఒక క్యాంప్ ఉంది. అక్కడ ఒక మేజర్ ఉన్నారు. నా కింద వంద మంది జవాన్లు ఉన్నారు. అక్కడ మనము ఓం శాంతి మరియు తెల్ల డ్రెస్సు ఉండదు. అక్కడ పూర్తిగా యుద్ధం యొక్క డ్రెస్, చేతిలో ఏకే ఫార్టీ సెవెన్ ఉంటుంది. గుండెల మీద బుల్లెట్ ప్రూఫ్ జాకెట్ ఎప్పుడూ ఉంటుంది. ఎందుకంటే ఎప్పుడు బుల్లెట్ తగులుతుందో తెలియదు. తలపై ఒక బుల్లెట్ ప్రూఫ్ హెల్మెట్ ఉంటుంది. తలపై ఎప్పుడూ బుల్లెట్ తగిలితే వెంటనే చనిపోరు, గాయం అవుతుంది కానీ చాలా బరువుగా ఉంటాయి. దగ్గర దగ్గర రెండున్నర కిలోలు ఉంటుంది.
గుండెల మీదది నాలుగైదు కిలోలు ఉంటుంది. అంత బరువు మోస్తూ నడవలసి ఉంటుంది. ఎండాకాలంలో చాలా చికాకుగా ఉంటుంది. కానీ మా ప్రాణం విషయం, అవి ధరించే ఉండాలి, అది ఆర్డర్. ఆపరేషన్స్కి వెళ్ళేటప్పుడు నేను ఒక అలవాటు చేసుకున్నాను, రెండు నిమిషాలు బాబాను స్మృతి చేసి వెళ్ళాలని, అంటే మెడిటేషన్ చేయాలని. జవాన్లు ముందు అర్థం అవ్వలేదు. ఆ ఆఫీసర్ ఎలాంటి ఆఫీసరు, మమ్మల్ని అందరినీ నిలబెట్టేస్తాడు అంటాడు, భగవంతుని స్మృతి చేయండి అని. తర్వాత వాళ్ళకి అర్థమైంది ఈ డ్రిల్ వెనుక పెద్ద శక్తి ఉందని. నేను వాళ్ళకి అర్థం చేయించాను, ఇలా నిలబడి స్మృతి చేస్తే భగవంతుని కవచం ఉంటుందని, ఇది నిజమైన బుల్లెట్ ప్రూఫ్గా పనిచేస్తుందని. నేను ఎలాంటి ఆపరేషన్స్ కూడా చూశానంటే, బుల్లెట్ ప్రూఫ్ వేసుకున్న కడుపులో జవాన్లకి బుల్లెట్ తగిలాయి, బా తీవ్రంగా గాయపడ్డారు, కొందరు మరణించారు కూడా. అయితే మాకు ఎలాంటి అద్భుతం అయిందంటే, మేము ఉన్న రెండేళ్లలో తొంభై ఐదు తొంభై ఏడు వరకు మిలిటెంట్స్ వెనకాల ఉన్నా కానీ ఒక్క తూటా తగలలేదు, ఒక్క తూటా కూడా మాకు ప్రయోగించిన అవసరం రాలేదు. ప్రేమతో అక్కడి పనంతా అయిపోయింది. అయితే ఆ మిలిటెంట్ని పట్టుకోవడానికి హౌస్ బోట్కి వెళ్ళాము. కానీ అక్కడ వెతుకుతే మిలిటెంట్ ఎవరూ కనపడలేదు. నేను చూశాను, ముగ్గురు మహిళలు ఒక వృద్ధుడు కూర్చొని ఉన్నారు. నేను అడిగాను, మీ పేరు ఏమిటని. అన్నాడు, ఎవరైతే ఈ హౌస్ బోట్ యజమాని ఫరూక్ ఉన్నాడో అతని తండ్రిని. అప్పుడు నేను అన్నాను, భాయ్ మీరు నాతో రావాల్సి ఉంటుంది. అయితే అతను అంటాడు, సాహెబ్ నేను ఏ తప్పు చేయలేదు, నేను నిర్దోషిని, నన్ను మీరు ఎందుకు చేసి పెడుతున్నారు? కాదు కాదు, మీరు నిశ్చింతగా ఉండండి, మీకు నాతో రావాల్సిందే. ఆ మహిళలు ఈ విషయం విన్న వెంటనే అరవడం మొదలెట్టారు, మీరు ఇతన్ని చాలా కొడతారు, చంపేస్తారు. ఆ రాత్రి మేము ఆ వృద్ధుడిని మాతో పాటు తీసుకొని వచ్చాము. ఎప్పుడైతే మా క్యాంపులోకి తీసుకొచ్చామో నేను మా జవాన్లతో అన్నాను, ఇతన్ని మిలిటెంట్ కాదు, వీరు వారి పరివారంతో కలిసి ఉన్నారు అంతే, ఇతన్ని చాలా గౌరవంగా చూడాలి. వృద్ధుడి వయస్సు కూడా దగ్గర దగ్గర అరవై ఐదు ఏళ్ళు ఉంటాయి. మేము వారిని బాగా చూసుకున్నాము, ఏమీ అనలేదు. మర్నాడు ఉదయం నాస్తా టీ అన్నీ ఇచ్చాము. ఇతని కొడుకు బిజినెస్ పని మీద ఢిల్లీ వెళ్ళాడు. అతనికి తెలిసింది రాత్రి తండ్రిని తీసుకొని వెళ్ళారని, ఆర్మీ వాళ్ళు పూర్తి హౌస్ బోట్ వెతికారని. అతను వెంటనే మొదటి ఫ్లైట్లో వచ్చాడు. అతనికి ఇది తెలియదు ఎవరు తీసుకెళ్లారని, ఎక్కడికి తీసుకెళ్లారని. కానీ మా డ్రెస్ మీద నేమ్ ప్లేటు ఒక ఉంటుంది, దాని ద్వారా అతనికి తెలిసింది మేజర్ సత్తి గారు తీసుకుని వెళ్ళారని, వారు క్యాంప్ ఇన్ఛార్జ్గా ఉన్నారని, అక్కడ ఉండవచ్చని. ఎలాగైతేనేమిటి మా దగ్గరికి వచ్చాడు. నాకు ఒకరు చెప్పారు, సాహెబ్ మిస్టర్ ఫరూక్ అని ఎవరో వచ్చారు.
డాల్ లేక్ నుంచి, మిమ్మల్ని కలియాలని. నాకు అతని పేరు తెలియడం వలన అన్నాను, తప్పకుండా రానియండి వారిని. అతను మా ఆఫీస్కి వచ్చాడు, మిస్టర్ ఫరూక్. అతను చూడగానే అతను చాలా స్ట్రెస్ అంటే ఒత్తిడిగా ఉన్నారు. అతను స్మోకర్ కూడా, నోటి నుంచి సిగరెట్ వాసన వస్తోంది, చాలా పరేషాన్గా ఉన్నాడు. ఎలాగైతే జీవితంలో ఒక పెద్ద ఘటన జరిగినట్టు. నేను అతనితో అన్నాను, రిలాక్స్. అతనిలో ఒకే ప్రశ్న ఉంది, సార్ మీరు మా తండ్రిని తీసుకొచ్చారు. నేనన్నాను, ఎస్, మీ తండ్రిని తీసుకుని వచ్చాము. మాకు అందిన సమాచారం ప్రకారం మీ హౌస్ బోట్లోకి వచ్చాము. నువ్వు కనపడలేదు, మిలిటెంట్ కనపడలేదు. మా సమాచారం చాలా కరెక్ట్గా ఉంటుంది, మేము ఆదేశం ప్రకారం చేయాలి. అతను అంటాడు, సార్ వాడు నా మేనల్లుడు, అప్పుడప్పుడు ఐదు నిమిషాల కోసం మా బోట్లో వస్తాడు, తిరిగి వెళ్ళిపోతాడు. మేము అతనికి చెప్పాము ఇక్కడికి రాకని, ఎందుకంటే మా బిజినెస్ దెబ్బతింటుంది, పోలీసు కూడా మమ్మల్ని ఇబ్బంది పెడతారు, ఆర్మీ కూడా ఇబ్బంది పెడుతుందని. నువ్వు ఇక్కడికి రావాలని అనుకుంటే బాగుపడు, లేదా ఆయుధాలు జమ చేసాయి, ఎప్పటి వరకు బాగుపడవో అప్పటి వరకు రాకు, నువ్వు ఇక్కడికి రాకు. అయినా అప్పుడప్పుడు సర్ప్రైజ్గా వచ్చేస్తాడు. అప్పుడు నేను అన్నాను, నువ్వు అతనికి ఒక మెసేజ్ పెట్టు, నేను అతనిని సరెండర్ చేసుకునేందుకు తయారుగా ఉన్నాను, ఒకవేళ అతను కోరుకుంటే, లేకపోతే మేము మళ్ళీ వస్తే పట్టుకుంటే మా పని మేము చేస్తామని. సార్ నేను తప్పకుండా మీ సమాచారం అతనికి ఇస్తాను. సార్ నేను మా తండ్రిని కలియొచ్చా అన్నాడు. ఎస్, తప్పకుండా కలియొచ్చు. కొంత సమయం తర్వాత సందేశం పంపాను, వీరు తండ్రిని పిలవండి అని. అప్పుడు ఉదయం పదకొండు గంటలయ్యింది. తండ్రి గారు హాయిగా ఎండలో కాచుకుంటున్నారు. ఇప్పటి వరకు ఫరూక్ మనసులో ఎలాంటి చిత్రం ఉందంటే, మా తండ్రిని బాగా కొట్టి ఉంటారు, నడవలేకపోవచ్చు అని. ఎప్పుడైతే నవ్వుతూ వారు వచ్చారో మా ఆఫీస్లోకి, నాకు నమస్తే చేశారు. అతనికి తెలియదు కొడుకు వచ్చాడని. నేనన్నాను, ఫరూక్ ఇదిగో మీ తండ్రి గారు. అతను మొదటగా అడిగాడు, మీరు ఎలా ఉన్నారు, మిమ్మల్ని ఎంత కొట్టారు? తండ్రి అంటాడు, ఈ ఆఫీసర్ ఉన్నారే, వీరు నన్ను ఒక్క చెంపదెబ్బ కూడా వేయలేదు, నిన్నటి నుంచి నన్ను ఎంతో ప్రేమగా చూసుకున్నారు, ఈరోజు పొద్దున్న టిఫిన్ కూడా తినిపించారు, నువ్వు వచ్చినప్పుడు నేను ఎండలో కాసుకుంటున్నాను. అతను ఇంకా కొన్ని ప్రశ్నలు అడిగాడు. మా తండ్రి గారు శాంతముగా ఉన్నారు, అన్ని రకాలుగా సంతోషంగా ఉన్నారు. ఒక్కసారి ఫారూక్ వదనం ఏదైతే టెన్షన్గా ఉండిందో ఇప్పుడు నిర్మలంగా ఉంది. అతనికి చాలా బాగా అనిపించింది. ఈ లోపల అతడు ఒక బిజినెస్ కార్డ్ తీసి నాకు ఇచ్చాడు. సార్ ఇది నా బిజినెస్ కార్డ్, నాది పెద్ద బిజినెస్ ఉంది, నేను దీనిలోనే బిజినెస్ చేస్తాను, సార్, వచ్చేసారి మీరు వస్తే మా బోట్లో ఉండండి, నా అతిథిగా ఉండండి, ఇది నా రిక్వెస్ట్. అప్పుడు అటాక్ చేయడానికి వచ్చారు, ఇప్పుడు గెస్ట్గా రండి. నేనన్నాను, ఒకవేళ సమయం దొరికితే చూస్తాను అని. ఏమిటి, నేను తండ్రిని తీసుకుని వెళ్ళొచ్చా? నేనన్నాను, తప్పకుండా తీసుకెళ్ళవచ్చు అని. కానీ మీకు నేను ఏ సందేశం ఇమ్మన్నానో దానిని మర్చిపోకు. తప్పకుండా సార్, నేను అతనిని మోటివేట్ చేస్తాను, అతను సరెండర్ అయ్యేలా. తర్వాత ఇంచుమించు నెలల తర్వాత నాకు ఒక అవకాశం వచ్చింది, నేను డాల్ లేక్ దగ్గరికి వెళ్ళడానికి. అతన్ని కలవడాలనిపించింది. నేను అతనికి ఒక నోటీస్ పంపాను, బ్రదర్, నేను ఈ ప్రాంతంలో ఉన్నాను, నేను నిన్ను విజిట్ చేస్తాను, అరగంటలో వస్తానని. ఎస్ సార్, రండి, చాలా హ్యాపీగా ఉంది మీ సందేశం చూసి, ప్లీజ్ రండి. ఆదివారం రోజు నేను అతని హౌస్ బోట్లోకి వెళ్ళాను. అతని మనసులో ఒక చిత్రం ఉంది. ఆర్మీ ఆఫీసర్ అంటే ఆల్కహాల్ తీసుకునేవారు, సిగరెట్ తాగేవారు, నాన్ వెజ్ తీసుకునేవారని. అతను అరగంటలో నా కోసం అన్ని రకాల నాన్ వెజ్ వంటకాలు నా ముందు పెట్టాడు. అన్నిటికంటే మంచి సిగరెట్ డన్హిల్ కూడా పెట్టాడు. అంటాడు, సార్ ప్లీజ్ స్వీకరించండి, మంచిదైంది. అతను మంచి బిస్కెట్ కూడా పెట్టాడు, గుడ్డే బిస్కెట్స్. నేను అవి తీసుకున్నాను. అక్కడ ఇంకో మంచి డ్రింక్ కహ్వా కూడా పెట్టారు, కాశ్మీర్ది కేసరి డ్రై ఫ్రూట్స్తో తయారు చేస్తారు. బ్రదర్, ఇది చాలా బాగుంటుంది, రుచిగా ఉంటుంది. నేను అది తీసుకుంటున్నా తీసుకున్నాను. సార్, మీకోసం ఇవన్నీ పెట్టాను, మీరు వెజ్లో ఉన్నవే తీసుకున్నారు. కొంత ఆలస్యం తర్వాత సార్ సిగరెట్ తీసుకో అన్నాడు. నేను సిగరెట్ కూడా తీసుకోలేదు, డ్రింక్స్ కూడా తీసుకోలేదు. అతనికి విశ్వాసం కలగలేదు, ఇలాంటి ఆఫీసర్లు కూడా ఉంటారా, ఇలాంటి ఏమీ తీసుకోకునే అలవాటు లేనివారని. నేను ఎలా అతనితో మాట్లాడుతున్నానో అతనికి బాగా అనిపించింది. అతని పేరెంట్స్ కూడా వచ్చారు, తండ్రి కూడా వచ్చారు కలవడానికి. అందరూ ఎంతో ప్రేమతో కలిశారు, నాకు చాలా గౌరవం ఇచ్చారు. ఒక గంట తర్వాత నేను వెళ్ళిపోయాను. దాని తర్వాత ఒకరోజు నాకు అతని మేనేజర్ నుంచి ఫోన్ వచ్చింది. అతను అన్నాడు, సార్, ఒక పోలీస్ టీం వచ్చారు మా హౌస్ బోట్లోకి, ఫారూక్ని తీసుకెళ్లారు వారి క్యాంప్ ఆఫీస్ కని. నేను అడిగాను, ఎన్ని రోజులైంది? మూడు రోజులైంది. మేము ఈ మూడు రోజులు మీకు ఎందుకు చెప్పలేదంటే అతను విడుదల అవుతాడని. మేము అనేక విధాలా ప్రయత్నం చేయము అతన్ని విడుదల చేయడానికి. సార్, మేము ఓడిపోయాము. అప్పుడు సార్ మీరు గుర్తుకొచ్చారు, నాకు అనిపించింది మీకు చెప్పాల్సిందని. నేను అన్నాను, చాలా ఆలస్యం చేశారు, ముందే చెప్పి ఉంటే బాగుండేది, ఎందుకంటే నాకు ఇంతవరకు తెలియలేదు.
ఎవరైతే ఇతనిని పట్టుకున్నారో వారు చాలా టఫ్ కమాండోస్ పోలీస్ టీం. ఏ క్యాంపులో పెట్టారో వారు చాలా స్ట్రిక్ట్. అది ఏ క్యాంపు అది చెప్పాడు. నేను వెంటనే తయారయ్యాను. రాత్రి ఏడు గంటలైంది. నేను ఆ క్యాంప్లోకి వెళ్ళాను. అక్కడ ఒక ఆఫీసర్ కూర్చొని ఉన్నాడు. నేను అతనికి నా పరిచయం తెలియజేశాను. అతను నన్ను లోపలికి రమ్మన్నాడు. నేను అన్నాను, మిత్రమా, మీరు నా మిత్రుని పట్టుకున్నారు. సార్, ఎవరు తను? ఫరూకా అన్నాడు. అవునన్నాను. సార్, ఆ బోటు అతనా? అవునన్నాను. ఎందుకు పట్టుకున్నారు? సార్, అతని ఇంట్లో మిలిటెంట్ ఉన్నాడని. అయితే ఆ మిలిటెంటు ఇతని మేనల్లుడు. మనం అతనిపై నిఘా ఉంచాలి. మనం ఇతనిని ట్రబుల్ చేయకూడదు. నాకు ఇతను తెలుసు, ఇతని బిజినెస్ కూడా తెలుసు. సార్, ఇప్పుడు మీకు ఏమిటి కావాలి? నాకు కావాల్సింది ఇప్పుడు ఇతనిని విడిచిపెట్టండి. అయితే మీరు మా ఏఎస్పీ గారితో మాట్లాడాలి. మాట్లాడించండి ఏఎస్పీ గారితో. ఏఎస్పీ గారితో మాట్లాడించారు. మేజర్ గారు స్వయంగా వచ్చారా? అయితే అతనిని వెంటనే విడిచిపెట్టండి అని సందేశం వచ్చారు. అంతవరకు ఫరూక్ బందీగా ఉన్న దానిని సెల్ అంటారు. ఆ పక్కన ఇంకా చాలా బందీలు సెల్స్లో ఉన్నారు. అక్కడి నుంచి కేకలు వినపడుతూ ఉంటాయి కొట్టడం వల్ల. చాలామంది సరిగ్గా సమాధానాలు చెప్పకపోతే కొట్టాల్సి వస్తుంది. ఎప్పుడైతే ఫరూక్ని పిలిచారో అతను అనుకున్నాడు, ఇప్పుడు నా వంతు వచ్చింది దెబ్బలు తినడానికి. అతను భయపడిపోయాడు పిలవగానే. ఒక్కసారి అతని మొహము ఎలాగంటే కోడిని కొయ్యడానికి తీసుకెళ్ళేటప్పుడు ఎలా వెళ్తారో అలా అయింది. మీకు అర్థమయ్యే కావచ్చు. ఎప్పుడైతే నన్ను చూశాడో అన్నాడు, సార్ మీరా? నేనన్నాను ఎస్. అంటాడు, సార్ ఎలా వచ్చారు? అవును, ఇప్పుడే నాకు సమాచారం అందింది, నువ్వు ఇక్కడ బందీగా ఉన్నావని. కుదిరితే నీకు సహాయం చేయాలనిపించింది. నేను వాళ్ళతో మాట్లాడాను, వాళ్ళు నిన్ను విడుదల చేస్తారు. ఒక్కసారి రిలాక్స్ అయ్యాడు. Sir, thank you very much, మీరు నన్ను కాపాడారు. తర్వాత పోలీసులు అతనిని విడుదల చేశారు. నేను అన్నాను, రాత్రికి నువ్వు ఇంటికి వచ్చిన తర్వాత ఫోన్ చేయమని. రాత్రి పది గంటలకు ఫోన్ చేశాడు. సార్, ఇంటికి వచ్చేశాను. సార్, రేపు ముందుగా మిమ్మల్ని కలవాలనుకుంటున్నాను. నేను అన్నాను, రండి, మీకోసం మా క్యాంప్ ఎప్పుడూ తెరిచే ఉంటుంది. మర్నాడు ఉదయం పదకొండు గంటలకి తన కారులో వచ్చాడు. నన్ను కలిశాడు. మిఠాయి డబ్బా తెచ్చాడు. ఇవన్నీ ఎందుకు? ఇవి అవసరం లేదు, మనం స్నేహితులం, స్నేహితులలో ఇవన్నీ నడుస్తాయి అన్నాడు. సార్, నాకు ఏం చెప్పాలో తెలియడం లేదు. గత రెండు మూడు రోజుల నుంచి జరుగుతున్న విషయాలు మీకు చెప్తాను.
నన్ను పట్టుకున్నప్పుడు మూడు నాలుగు విషయాలు నా మనసులో తిరిగినాయి. మొదటగా నాకు పోలీసులు పట్టుకున్నప్పుడు డబ్బు ఇవ్వవలసి వస్తుంది, ఎందుకంటే వాళ్ళు డబ్బు తీసుకుందే వదలరు. రెండవది, నేను ఎన్ని దెబ్బలు తినవలసి వస్తుందంటే నేను ఆరు నెలల వరకు నా బిజినెస్ చూడలేను, చాలా కష్ట నష్టం కలుగుతుంది. మూడవది, మీలాంటి వారు రావాలని మీరు నన్ను తీసుకొచ్చారు, ఏ ఖర్చు లేకుండా గౌరవంగా. ఇప్పుడు అన్ని హాస్పిటల్లో ఈ వార్త వ్యాపించిపోయింది, ఎవరో మేజర్ వచ్చారట, ఇతన్ని రక్షించి తీసుకుని వచ్చారని. ఇప్పుడు చాలా మంచి గౌరవంగా చూస్తున్నారు. మరియు ఇంట్లోని వారందరూ గత మూడు నాలుగు రోజుల నుంచి ఎంతో ఆందోళనలో దుఃఖంతో ఉన్నవారో మీ వలన వారి స్ట్రెస్ ఫ్రీగా అయిపోయారు. నేనన్నాను, మిత్రమా, ఇది నా కర్తవ్యం. అతను అన్నారు, మా అమ్మ చాలా నమాజ్ చదువుతుంది, రోజూ ఉదయం సాయంత్రం మసీదుకు వెళుతుంది, మా ఇంట్లో మా అందరికంటే ఎక్కువ పూజలు చేస్తుంది. నేను ఇదే చెప్పాలనుకున్నాను, ఎంతవరకు మేము నమాజ్ చేస్తామో మీకు మా ఆశీర్వాదాలు రక్షణగా ఉంటాయి. నేనన్నాను, కాదు మిత్రమా, ధన్యవాదాలు, నేను ఎప్పుడూ మీతోడుగానే ఉంటాను, మీరు నిశ్చింతగా ఉండండి. ఆ తర్వాత నేను అక్కడ మూడు నాలుగు నెలలు ఉన్నాను. అతను ఎంతో ప్రేమతో నాకు వీడుకోలు తెలిపాడు. తరువాత పద్నాలుగు సంవత్సరాలకు నేను మళ్ళీ కాశ్మీర్ వెళ్ళలేదు. పద్నాలుగు సంవత్సరాల తర్వాత మళ్ళీ నన్ను కాశ్మీర్ పంపించారు రెండు వేల పదకొండులో. నాకు అనిపించింది చాలా రోజులైంది హౌస్ బోట్లో వెళదామని, కాశ్మీర్లో ఇంకా చాలామందిని కలియాలని. ఒక ఆదివారం రోజు నేను నా సివిల్ డ్రెస్ వేసుకుని వెళ్ళాను. మేము ఎప్పుడైతే సివిల్ డ్రెస్లో వెళతామో కాశ్మీర్లో మాకు గార్డ్ యొక్క అవసరము ఉండదు, మాకు ఏ ప్రొటెక్షను అవసరం ఉండదు. ఎందుకంటే సివిలియన్స్గా అందరి గెస్ట్లా తిరుగుతాము. ఎప్పుడైతే నేను హౌస్ బోట్ దగ్గరికి వచ్చానో డాల్ లేక్ దగ్గర, అక్కడ నేను అడిగాను, భాయ్, ఇక్కడ ఒక సీ ఆఫ్ కింగ్ అని ఒక హౌస్ బోట్ ఉండేది, కనబడడం లేదే, ఎక్కడికి వెళ్ళిపోయారు? అతను అన్నాడు, ఫరూక్ దా ఉంది సార్, ఇక్కడే ఉంది. ఎక్కడ ఉంది సార్? కొంచెం లేక్లోకి వెళితే అది కనబడుతుంది. ఇప్పుడు అతను చాలా పెద్ద మనిషి అయ్యాడు. అతని దగ్గర నాలుగు హౌస్ బోట్స్ ఉన్నాయి. అతను ఒక సుందరమైన ద్వీపం ఉంది, అతను అక్కడే కూర్చొని ఉంటాడు. ఇప్పుడు అయితే అతని బిజినెస్ చాలా బాగా నడుస్తోంది. మీకు ఇలా వెళ్ళాలి అన్నాడు. అప్పుడు నేను ఒక చిన్న బోట్ తీసుకొని లేక్లోకి వెళ్ళాను. ఎప్పుడైతే అక్కడికి హౌస్ బోట్ దగ్గరికి చేరుకున్నానో అతను తన సుందరమైన లాన్లో కూర్చొని ఉన్నాడు, అతని భార్యతో సహా. అతని చూపు ఉన్నట్టుండి నాపై పడింది. అతని భార్య చూసి వెంటనే అన్నారు, చూడండి మేజర్ వచ్చారు. అంటే పద్నాలుగు సంవత్సరాల తర్వాత కూడా నన్ను గుర్తించింది. ఎప్పుడైతే నేను దిగానో వెంటనే నన్ను కౌగిలించుకున్నాడు. సార్, మీరు ఇక్కడికి ఎలా వచ్చారు? నన్ను మళ్ళీ ఆర్మీలో ఇక్కడ పోస్టింగ్ వేశారు. నేను రెండేళ్ళు ఇక్కడ ఉంటాను. అతనికి చాలా సంతోషం అనిపించింది. అన్నా అన్నాడు, సార్, మీరు మొట్టమొదలు వచ్చినప్పుడు చాలా కొద్దిసార్లు మాత్రమే మా హౌస్ బోట్లోకి వచ్చారు. మీతో గెస్ట్ కూడా ఎవరూ రాలేదు. ఇప్పుడు కాశ్మీర్లో పరిస్థితులు బాగున్నాయి. రెండు వేల పన్నెండు సంవత్సరం నడుస్తోంది. రెండు వేల పదకొండు నుంచి ఇప్పుడు చాలా బాగా ఉన్నాయి పరిస్థితులు. మిలిటెంట్స్ కూడా తక్కువ అయిపోయారు. నా రిక్వెస్ట్ ఏమిటంటే, ఇప్పుడు మీ గెస్టు ఎవరైనా వచ్చినా ఇక్కడే వచ్చి ఉండాలి. మేము వారిని పూర్తిగా మర్యాదలతో చూస్తాము. తర్వాత మీరు నమ్మరు, మృత్యుంజయ్ బాయ్, సూరజ్ బాయ్, దగ్గర దగ్గర వంద మంది అక్కయ్యలు ఇక్కడికి వచ్చారు. బొంబాయిలోని మీరా అక్కయ్య అయితే ఇక్కడే హౌస్ బోట్లో నేను ఉండిపోతానని ప్లాన్ చేశారు. మృత్యుంజయ్ భాయ్ అతనికి ఒక శివబాబా నిరాకారది ఫోటో ఇచ్చారు. అతను వెంటనే అతని మొదటి హౌస్ బోట్లో ఏదైతే ఉందో అందులో దాన్ని పెట్టాడు, అందరూ కూర్చునే చోట. ఎందుకంటే ఏ బీకే వచ్చినా వాళ్ళకి చూపించేవాడు, అనేవాడు, ఇది మన చిత్రమే కదా అని. అంటే ఆ పరివారం ఏదైతే యాంటీ నేషనల్గా ఉండేదో ఇప్పుడు పూర్తిగా నేషనల్గా అయ్యారు. ఇంకా ప్రో బీకేగా కూడా అయ్యారు. ఒకరోజు ఏమైందంటే, నేను కాశ్మీర్లో ఒక అతనిని అక్కడికి తీసుకుని వెళ్ళాను ఆ హౌస్ బోట్లోకి. ఒక ఆ హౌస్ బోట్లోకి ఒక వ్యక్తి వచ్చాడు. స్మార్ట్గా అందంగా నవ్వుతున్నాడు. అతను అతన్ని చూడండి ఫరూక్ అన్నాడు. సార్, మీరు అతన్ని గుర్తించలేదు. లేదన్నాను. సార్, ఇతనే ఆ మిలిటెంట్ ఎవరైతే మీరు వెంటాడుతూ నన్ను నా తండ్రిని పట్టుకున్నారో. ఆహా, అతనా? ఇతను ఫిల్మ్ హీరోలా ఉన్నాడు. అవును సార్, చాలా స్మార్ట్గా ఉంటాడు, తప్పించుకుంటూ ఉంటాడు. మాకు కూడా చాలా బాధ అనిపించేది, ఎలా బాగు చేయాలా అని అన్నాడు. సార్, మీరు వెళ్ళిన తర్వాత ఇతను పోలీస్కి సరెండర్ అయ్యాడు. మా బిజినెస్లో పార్ట్నర్గా కూడా అయ్యాడు. ఇప్పుడు బిజినెస్ చేస్తున్నాడు, మంచిగా జీవిస్తున్నాడు. నాకు కూడా చాలా సంతోషం అనిపించింది. చూడండి, బాబా యొక్క దృష్టి, బాబా యొక్క వైబ్రేషన్స్ ఎలా పరివారం అంతా మారిపోయారు. ఆ వ్యక్తి కూడా మారిపోయాడు. ఓం శాంతి.